పువ్వునే అలంకరించానంటే, ఆకాశ పక్షుల్నే పోషిస్తున్నానంటే, వాటికన్నా శ్రేష్ఠులైన మిమ్మల్ని నేను పోషించలేనా అన్నాడు. వాటికన్నా శ్రేష్ఠులైన నా పిల్లలు మిమ్మల్ని నేను పోషించలేనా? మీ చింత యావత్తు నా మీద వేయండి. మీ లైఫ్ ఎలా ఉండాలో నేను చూసుకుంటాను, మిమ్మల్ని నడిపిస్తాను అన్నాడు. నమ్మకం ఉంటే రేపటి నుండే ప్రారంభించండి. మీ జీవితంలో ఏం జరిగినా ఆయనకి చెప్పుకోండి. ప్రార్థన అలవాటు చేసుకోండి. ప్రార్థన లేని జీవితం వ్యర్థమైనది. ప్రార్థన ఎంత గొప్పదో చెప్పండి నా ముగించే ముందు. ఇదిగో నీ మోకాలు నేలను తాకితే నీ స్వరం ఆకాశాన్ని తాకుద్ది. అది ప్రార్థన. నీ మోకాళ్ళు నేలను తాకితే నీ స్వరం ఆకాశాన్ని తాకుద్ది. పరలోకపు ప్రభుత్వాన్ని భూమి మీదకి దించేది ఏదన్నా ఉంది అంటే అది ప్రార్థన. ఆయనతో మాట్లాడడం నేర్చుకో, ఆయనకి చెప్పుకోవడం నేర్చుకో, మనుషులు మనుషులకు చెప్పడం ఆపేయక.